Hello friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు మా గాయత్రి బర్త్డే. సో మా జాహ్నవి రాత్రి మైదాకర పెట్టుకుంది, మొత్తం మూతి పూసుకుంది. ఇప్పుడు లేచినాక మొత్తం మైదాకంతా మూతి పూసుకుంది. పిచ్చి జాహ్నవి, పిచ్చి జాహ్నవి మైదాకంతా మూతి పూసుకుంది ఏమి. అయ్యా జాహ్నవి మూతి చూసుకో ఒకసారి. మా గాయత్రి చేసింది చూద్దాం. Jahnavi Gayatri happy birthday to you, happy birthday to you, happy birthday to dear Gayatri. లేవు లేవు లేవు, నీళ్ళు పెట్టు, లేవు, స్నానాలు చేసుకోవాలి, లేవు. చెల్లి ఏ మైదాగా రాత్రి అది ఉడుపుకోవద్దా?
కర్రే బొగ్గంది.
ఏ చూపి, ఇటు చూపి మైదా. ఓ ఎర్ర అయినా మా మైదాకు. చెల్లె మొత్తం మూతి పూసుకుంది మైదాకు. ఇట్లా ఏ మమ్మీని పట్టుకోకు. అదిగో జానకి మీసాలు వచ్చింది.
నేను ఇట్లా రాత్రి ఊరికే
ఎట్లా ఎందుకన్నావు? లేవు లేవు, బ్రష్ చేసుకున్నాడు ఫస్ట్, బ్రష్ చేసుకోపో. మైదా కట్టిన బ్రష్ చేసుకోపో జల్దీ పో మమ్మీ. లేవు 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 లేవు, అక్కకి హ్యాపీ బర్త్డే పోవా. ఏది మైదాకు ఏం చేస్తున్నావు?
గీక్కుంటున్నా.
నూనె పెడుతున్నావా? ఏ దాన్ని మైదాకు చూపి,
ఇక ఇలాంటిది
నీ ముఖాన్ని చూపి ఫస్ట్. ఏది ఇది ఇది? ఏయ్ ఆల్రెడీ పొద్దున్నే తీయటం నువ్వు లేవకముందే, ఇప్పుడు దాచుకుంటున్నావు ముఖం. కానీ ఇవి మీకు అర్థమైనాక అందరు అడుగుతారు జాను
ఇదంతా నేను పౌడర్ వేసుకుంటా కదా, ముఖం గట్టిగా కడుక్కుంటా కదా,
గట్టి అడుగుతున్నా నీకు అనిపిస్తుంది కదా.
కొంచెం లైట్గా వస్తుంది కదా, పౌడర్ పెట్టుకుంటా కదా.
కడుకో కడుకో ఒకసారి, కడుకో కడుకో కడుకో.
నూనె పోయవా? నూనె
నూనె ఎందుకు?
నూనె పోసుకుంటే ఆ ముఖం ఎక్కువ రోజులు ఉంటుంది.
మైదాకు ఎక్కువ రోజులు ఉంటుందా?
అందులోకి అయిపోయింది.
పట్టు.
ఏ చాలు.
అది ఆడ.
ఇదే అటు సైడ్.
చప్పట్లు చప్పట్లు, హ్యాపీ బర్త్డే చప్పట్లు. అక్క బర్త్డే కోసం ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు.
ఎవరు నువ్వా?
చాక్లెట్ మంచిది.
ఎందుకు? సో మా జాహ్నవి బర్త్డే హాలిడేస్ వస్తుంది కాబట్టి సో గాయత్రి బర్త్డే రోజే జాహ్నవిట స్కూల్లో చాక్లెట్ పంచుతుంది.
అన్న ఆశ
వేరే
నెరవేరాలి ఆశ.
పాపం అని.
చిన్నప్పటి నుంచి అంతే ఏమో, నీ బర్త్డే రోజు అక్క చెల్లెకి చాక్లెట్ పంచుతుంది. మంచిగా పెట్టుకో, మంచిగా పెట్టుకో జల్దీ.
ఈ స్కూల్లో నేను మర్చిపోయి అక్క బర్త్డే రోజు నేను సపర్లు కొడుతున్నా. మళ్ళా అన్న ఇట్లా అనుకున్నా, శిల్ప టీచర్ తీసింది.
Happy birthday.
అందరికి స్కూల్ అందరికి పంచమ్మా.
అమ్మమ్మకి చాక్లెట్ మరి ఇద్దరికి.
ఇస్తున్నా.
అందరికి ఇచ్చిరా, నీకే కొంచెం ఇది నీకే అనుకున్నా.
ఓ మాకు ఇచ్చేయి.
నేనే నీకు ఒకటి. ఇగో
ఏమద్దు నాకన్నా పోలేదు.
ఇక Gayathri happy birthday,
పోరడున్నాయా
నోట్లో పెట్టద్దా?
Thank you,
happy birthday.
అమ్మా?
ఇద్దరు పొత్తులు ఒకటన్నా పెడదామమ్మా, ఒకటి నోరు ఉన్నది.
ఇక హ్యాపీ బర్త్డే. నోరు తీయండి.
తిను తిను, ఏ ఇట్రా
ఒకటే, ఇది ఒకటే.
అట్లా తిను, ఒక్కటి
ఇద్దరు పొత్తులు ఒకటి.
ఒకటే ఒకటే తిను,
తిను.
ఇగో ఇద్దరం పట్టుకొని పట్టు.
ఒకటే ఒకటే. ఇద్దరు పట్టు.
ఇగో ఇటు ఇగో.
అలడయ్యకు శాండ్విచ్ ఎక్కడ పోయినాయి?
Happy birthday,
Happy birthday, happy birthday.
చూడే పండాలి.
happy birthday.
thank you.
నా తల్లి బంగారు తల్లి వారం
నీకే చెప్పలేదా ఇంట్లో?
ఇట్రా ఇటు సైడ్ రా.
ఇక్కడియమ్మా నా బంగారం అమ్మ, నాకు ఇష్టమైన బంగారం అమ్మ.
ఏమగిట హ్యాపీ బర్త్డే ఎప్పుడు ఇటు ఇట్రా, ఇటు
చేతి కిందికి పడిపోతుంది కదా.
నువ్వు కూడా ఫీల్ కాకు.
ఒకసారి ఇటు. ఫ్రెండ్స్ మొన్న మా గాయత్రికి రింగు, గోల్డెన్ రింగ్.
నా సెకండ్ పడతాడు. తల్లమ్మ, చిన్న తల్లి, బంగారు తల్లి.
ఏం రింగు?
Diamond.
Diamond ring. ఇదిగోండి ఫ్రెండ్స్ డైమండ్ రింగు, చేతికి మైదాకు వాచ్. ఇటు సైడ్ రా.
కుట్లు ఏపీయద్దంటే రాత్రి.
ఏపిచ్చింది.
మంచిగా ఉంది డ్రెస్, గ్రీన్ గ్రీన్ డ్రెస్. అంటే డ్రెస్ ఎట్లుందండి డ్రెస్?
బాగున్నది డ్రెస్. ఏంది డ్రెస్? డ్రెస్ అందం లేకున్నా సరే మన పిల్లలకి వేసినాక అదే అందం వస్తుంది.
అదే అందం లక్ష్మి కళ.
మన పిల్లల అందమే డ్రెస్కి వస్తుంది, డ్రెస్ అందం మన పిల్లలకు రాదు.
ఇగో ఈమెకి ఎట్లుంది బుడ్డ ఆమెకి?
బాగా టైట్ ఉందా?
అయ్యో నా
ఏంది ఇంత టైట్ పెట్టినావు?
సూపర్ ఉన్నావు జానా.
జాను సూపర్ డ్రెస్, ఇద్దరికి సేమ్ సేమ్ కలర్ డ్రెస్.
Same same
దాని ఇట్లా ఇద్దరు ఇద్దరు ఫోటో దింపుతా.
ఫోటో దిగురు ఇక.
ఇగో ఇద్దరు ఇద్దరు నిలబడరు ఇటు. గాయత్రి ఇగో చేతే అక్కడ చెల్లె మీద.
అబ్బా ఏ లవులు కవులు, అయ్యమ్మ సూపర్ ఉన్నారు బంగారులు. ఏ మా ఇంటి లక్ష్మి.
Okay Gayathri once again happy birthday. Me subscriber అందరికి చెప్పు ఫ్రెండ్స్కి.
Thank you daddy. ఏం చెప్పాలి
ఫ్రెండ్స్ నా బర్త్డే ఫ్రెండ్స్ విషెస్ చేయండి.
ఫ్రెండ్స్? నా బర్త్డేకి విషెస్ చేయండి అందరూ.
జానని చెప్పలే అక్కకు బర్త్డే విషెస్.
గట్టనా చెప్పుడు?
హ్యాపీ బర్త్డే అక్క. Thank you.
నా బ్యాగ్ తీసుకున్నాడు.
మూటలు పట్టుకోరి.
సో ఓకే ఫ్రెండ్స్, ఇక మేమైతే స్కూల్కి వెళ్తున్నాం. ఇగో జానవి, అవి ఏవి అన్ని బ్యాగ్ పెట్టుకున్నా చాక్లెట్లు?
కాదు మరి మొత్తము అంటే ఈమెకి ఇవి, ఆమె కవే.
ఈమెకు ఏది మంచు, ఆమె కిట్ క్యాట్
ఎందుకట్లా మరి?
లేవాడా?
అయిపోయింది.
దాన్ని మీ క్లాస్ అందరికి మంచేసేయా?
ఏ సెక్షన్?
ఏమని మర్చిపో, నా బర్త్డేనా?
నువ్వు మొత్తం క్లాస్ అందరికి మంచేసేయి సరేనా? మంచిగా హ్యాపీ బర్త్డే. టైం ఎంత అవుతుంది?
8:50 అవుతుంది.
ఇంకా 8:40 అవుతుంది. నడు నడు జల్దీ.
మళ్ళా ఏ సెక్షన్ కూడా ఉంచాలి.
మూటలు.
రా గాయత్రి, రింగ్ ఇచ్చేసే, డైమండ్ రింగ్ ఇచ్చేసి ఆయనతో పోయింది అనుకో, ఫసక్ తీసేస్తున్నా. బాయ్ చెప్పు. అది తెలిసే నువ్వు నీ చేతికి అని కొనుక్కొచ్చుకున్నావు, ఆమె చేతికి పడతలేదు పాపం. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు మా గాయత్రి బర్త్డే, సో అందరు విషెస్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? జంపు. ఈరోజు టీచర్ల కోసము రెడ్ పెన్ తీసారంట, ఒక చాక్లెట్తో పాటు టీచర్కి రెడ్ పెన్ ఇస్తారంట, అందుకే స్టేషనరీకి వచ్చినాం ఫ్రెండ్స్. ఏది తీసుకుంటాం రెడ్ పెన్? నువ్వు ఇటు ఇస్తావు టీచర్కి? ఎన్ని నీకు 5 నీకు? పన్నుకి అయ్యా నీ మైదాకు పోయింది. రాను 5 టీచర్స్ అంట. 1 2 5 ఓకేనా? చలో. ఎంత 80 అన్నా ప్యాక్ పోయి? నో టైం అయిపోయింది,
9 అవుతుంది.
9 అయిపోయింది టైము, మీరే లేట్ చేసిర్రు. నడు జల్దీ. దాని టీచర్కి మర్చిపోకుండా ఆయనతో నువ్వు పెట్టుకున్నావు చూడు మాలా. ఏది జాను? ఏ పీకింది అప్పుడే? 3:30కి వస్తా.